నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎస్బీఆర్ గార్డెన్లో బీసీ జేఏసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో ఓపెన్ టాక్ విత్ మల్లన్న కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు తీన్మార్ మల్లన్నను నేరుగా ప్రశ్నలు అడగగా మల్లన్న అన్ని ప్రశ్నలకు స్పష్టమైన సమాధానాలు ఇచ్చారు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కన్వీనర్ వట్టె జానయ్య నేతృత్వంలో ఈ కార్యక్రమం కొనసాగింది. ఉమ్మడి జిల్లాల ఇంటలెక్చువల్ ఫోరం సభ్యులు, మేధావులు, విద్యార్థి నాయకులు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ నేతలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ బీసీల ఏకతతోనే తెలంగాణలో కొత్త రాజకీయ దిశ ఏర్పడుతుందని అన్నారు. టీఆర్పీ పార్టీ వ్యక్తుల కోసం కాదు, మహనీయుల ఆశయ సాధన కోసం పుట్టిందని అన్నారు. విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ కోసం ఇరవై శాతం బడ్జెట్ కేటాయిస్తామని, ప్రభుత్వ పాఠశాలల స్థితిని పూర్తిగా మార్చే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని తెలిపారు. పేద పిల్లల భవిష్యత్తు ప్రభుత్వ పాఠశాలల్లోనే ఉందని, కానీ ప్రస్తుత ప్రభుత్వం వాటిపై శ్రద్ధ చూపడం లేదని అన్నారు. టీఆర్పీ ప్రభుత్వం వస్తే విద్య, వైద్య రంగాలపై నలభై శాతం బడ్జెట్ కేటాయిస్తామని, అలాగే తెలంగాణ చరిత్ర, సాయుధ పోరాట గాథలను పాఠ్యాంశాల్లో తప్పనిసరిగా చేర్చుతామని, ఆరు, ఏడు, ఎనిమిది, పదవ తరగతుల్లో తెలంగాణ పోరాట చరిత్ర బోధన ప్రత్యేకంగా ఉంటుందని వెల్లడించారు. జనాభా దామాషా ప్రకారం టికెట్లు ఇస్తామని, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టసభల్లో, ఉద్యోగాల్లో తప్పనిసరి చేస్తామని అన్నారు. ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ అంశాన్ని నిర్లక్ష్యం చేసిందని, జానారెడ్డి వంటి అగ్రవర్ణ నాయకులు బీసీ రాజ్యాధికారానికి అడ్డుపడుతున్నారని విమర్శించారు. ప్రతి ఏడాది బీసీల అభివృద్ధికి లక్ష కోట్ల బడ్జెట్ కేటాయించి ఎస్సీ, ఎస్టీ సబ్ప్లాన్ల మాదిరిగా బీసీ సబ్ప్లాన్ రూపొందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఆర్పీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు వట్టె జానయ్య, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చొల్లేటి ప్రభాకర్, చక్రహరి రామరాజు, తుడుకు లక్ష్మీనారాయణ, గుంటోజు వెంకటచారి, నేలపట్ల సత్యనారాయణ, మంటెపాక యాదగిరి, సోమ మల్లయ్య, సిహెచ్ మల్లికార్జున, నజీరుద్దీన్, ఎండి మసీయుద్దీన్ అడ్వకేట్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో గాడిదలు ఎన్నున్నాయో లెక్క ఉంది ముఖ్యమంత్రి దగ్గర. ఆన్లైన్లో ఉంది డాటా, గాడిదలు ఎన్ని ఉన్నాయో ఉన్నాయి అందులో. కానీ తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులు ఎంతమంది ఉన్నారో లెక్కలేదు, మున్నూరు కాపులు ఎంతమంది ఉన్నారో లెక్కలేదు, యాదవులు ఎంతమంది ఉన్నారో లెక్కలేదు, పద్మశాలీలు ఎంతమంది ఉన్నారో లెక్కలేదు, గౌడ్లు ఎంతమంది ఉన్నారో లెక్కలేదు, విశ్వబ్రాహ్మణులు ఎంతమంది ఉన్నారో లెక్కలేదు, మన రజకులు ఎంతమంది ఉన్నారో తెలియదు, మన మైనార్టీ సోదరులు ఎంతమంది ఉన్నారో తెలియదు బీసీ కులాలలో. నిన్న మొన్న నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎందుకు కొట్టేసింది తెలుసా కోర్టు? ఈ దొంగ ప్రభుత్వం చేసిన కులగణన కోర్టుకు సమర్పించలేదు వీళ్ళు. వీళ్ళు డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ కోర్టుకు సమర్పించలేదు, అందుకోసం పోయింది. ఎంపారికల్ డేటా డెడికేట్ కమిషన్ చేత ఇచ్చినంటే కొంత మంచి జరిగేది. కానీ ఇప్పటికి కూడా మనం ఎంతమంది లెక్క చెప్పడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లాగు నడిచిపోతా ఉంది. ఎందుకంటే వీళ్ళ జనాభా ఏందో వీళ్ళకి చెప్తే మరి జనమంతా ఏమైతే నువ్వెట్లా కూర్చుంటావు రా భయ్యా కుర్చీలా అని అడుగుతావు కదా, అగో అది అనగాలని భయపడతా ఉన్నారు. రెండో విషయం, మొట్టమొదటిసారిగా బీసీసీఎం అబ్కి బార్ బీసీ సర్కార్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ ప్రభుత్వం వస్తుంది, బీసీలు అధికారంలోకి వస్తున్నటువంటి నినాదాన్ని తెలంగాణ బీసీ జాయింట్ యాక్షన్ కమిటీగా మా coordination committee chairman Sudagani Harishankar Goud గారి నేతృత్వంలో ఈ అంశాన్ని తెర మీదకి తెచ్చింది మేము. మేము రాజకీయ పరమైనటువంటి అలజడి సృష్టించాలనుకుంటున్నాము. కొన్ని సంఘాలేమో ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసి నిరసన తెలియజేయాలనుకుంటున్నాయి. డేటాను, ప్రతి సర్వేను, ప్రతి అంశాన్ని ప్రజాక్షేత్రంలోకి ఒకటి ఒకటిగా ఐదు సంవత్సరాల నుంచి తీసుకొస్తా ఉన్నా, ఒకటి ఒకటిగా. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పుట్టినటువంటి కొండారెడ్డిపల్లి ఊర్లో ఉన్నటువంటి హై స్కూల్లో ఇరవై రెండు మంది పిల్లలు చదువుతా ఉన్నారు. కేవలం ఇరవై రెండు మంది. వాళ్ళ చదువు చెప్పడానికి ఆరుగురు టీచర్లు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో దీని చుట్టూ ఇరవై ఎనిమిది టోల్ గేట్లు ఉంటే ఈ ఇరవై ఎనిమిది టోల్ గేట్లకు ఇరవై ఎనిమిది ఓసీలే అని బయట పెట్టింది తీన్మార్ మల్లన్న. తెలంగాణ రాష్ట్రంలో వంద మంది top hundred richest people list తీసి ఇందులో బీసీలు ఎంతమంది అని తీస్తే ఎనభై మూడో నెంబర్ కాడ బీసీ వాడు ఒక్కడున్నాడు, మిగతా వాళ్ళంతా తొంభై తొమ్మిది మంది ఓసీలే. ఇది బయట పెట్టింది తీన్మార్ మల్లన్న. తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీలు ఎన్ని ఉన్నాయి, అందులో టాప్ హండ్రెడ్ కాలేజీలో బీసీలు ఎన్నంటే టాప్ హండ్రెడ్ కి హండ్రెడ్ ఓసీలే అని బయట పెట్టింది తీన్మార్ మల్లన్న. తెలంగాణ రాష్ట్రంలో యూనివర్సిటీలు ఎన్ని, ప్రైవేట్ యూనివర్సిటీలు అన్ని అప్పర్ క్యాస్ట్ అని బయట పెట్టింది తీన్మార్ మల్లన్న. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సినీ స్టూడియోలంతా అప్పర్ క్యాస్ట్ అని బయట పెట్టింది మల్లన్న. ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో మొన్న తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా నిధులేసింది కదా, దీనికోసం తెచ్చిన అప్పులో బీసీల నెత్తిన ఐదు వేల రెండు వందల కోట్ల అప్పు పడ్డది. బీసీ రైతాంగానికి పంచింది నలభై రెండు వందల కోట్లు. అంటే వెయ్యి కోట్ల రూపాయలు బీసీల సొమ్ము ఓసీలకు పంచిపెట్టారు. కేవలం అప్పర్ క్యాస్ట్ వాళ్ళ నెత్తిన పడ్డ అప్పు ఏడు వందల రెండు కోట్లు అయితే వాళ్ళకి పంచింది ముప్పై ఎనిమిది వందల కోట్లు. మేము ప్రజల పట్ల క్లారిటీతో ఉన్నాం కాబట్టే నిర్భయంగా వచ్చి కూర్చున్నాము, నిర్భయంగా ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పుకుంటూ పోతా ఉన్నాము. ఇది ఏ పార్టీతో సాధ్యపడదు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ పెట్టినటువంటి పెట్టే క్రమంలో మేమెవరం స్టేజ్ మీద లేము, ప్రొఫెసర్లను కూర్చోబెట్టినాము వేదిక మీద కూర్చోబెట్టి మేమేం చేయాలో మీరు చెప్పండి అని అడిగినాము. వాళ్ళు గంట రెండు గంటల పాటు సుదీర్ఘంగా చర్చించి తర్కించి ఎస్సీ బీసీలకు రాజకీయ పార్టీ రావాల్సిందే, మల్లన్న you go ahead అన్న తర్వాత రాజకీయ పార్టీని ప్రారంభించిన. ఇది తీన్మార్ మల్లన్న ఇంట్లోనో లేకపోతే వట్టె జానయ్య గారి ద్వారానో లేకపోతే మా నాయకత్వం ద్వారానో వచ్చింది కాదు. మేధావి వర్గం ఆలోచన మేరకు పురుడు పోసుకున్నదివే ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ.